లాస్ట్ వాళ్ళు ఏమంటారు అంటే అసలు వీళ్ళంతా ఉత్తమ మాటలు వేసారు, వాళ్ళ నుంచే కాదు పాలన, మేమంతా దోషేసినా ఇక్కడ డబ్బు లేదు, వాళ్ళు అబద్ధాలు చెప్పొచ్చారు, వాళ్ళ నుంచి కాదని అంటున్నారు. అసలు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేయలేదా, ఉద్యోగాలు ఇవ్వలేదా? అసలు వాళ్ళు చేసిన రెండు పథకాలు పెట్టి వీళ్ళు ఇంకా మంచి పెద్ద పెద్ద పథకాలు, పేద ప్రజలకు కడుపు నింపే కార్యక్రమం, పేద ప్రజలు వాడు బతికేటట్టు వాళ్ళ పిల్లలకు అన్నం పెట్టుకునే కార్యక్రమం చేసారు. ఈ కార్యక్రమాలు కావని ముందే శాపాలు పెడుతున్నారు. అది ఏమన్నా అవకాశం ఉన్నాయా లేవా?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు కనీసం అధికారంలో ఉన్నప్పుడన్నా కొంచెం సోయితోటి మాట్లాడుతుంటారు. ఇప్పుడు పూర్తిగా సోయి తప్పి అచ్చి ఈ అమ్మాయి ఏమనుకుంటారో అని కూడా సిగ్గు అనిపిస్తుందా లేదా అని అనుకున్నా కూడా ఇంకా ఫేస్బుక్లో పెడుతున్నారు, నీకు సిగ్గు అనేసి అనిపిస్తలేదు ఇంకా మాట్లాడడానికి అని. నేనేమంటున్నా, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తాను పీకినవు, దేశంలో ఉండే అబ్బురపడాలి మొత్తం దేశం అంతా సంభ్రమాచ, అసలు కేసీఆర్ పుట్టింది అందుకేమో అని ఎరువులు ఇస్తాను.
అవునవును, ఎరువులు ఇస్తాను.
మరి ఏడ పీకినారే బై నీ ఎరువులు, ఏడ పీకినారే బై నీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఏడ ఉందిరా నీ నిరుద్యోగ భృతి? గవి పీకకుండా గివి మాట్లాడితే ఏందిరా బై, నాకు తిక్క తెగితే మరి చూస్తా నీ సంగతి ఏందో. ఏం తమాషా చేస్తున్నావా?
అసలు వీళ్ళు ఇవ్వడే.
ఎవడరా నా కొడుక నిన్ను మాట్లాడమన్నది? ఏ ఎవడరా నువ్వు? నేను చెప్పు నాకు. దళిత బంధు ఎంతమందికి ఇచ్చినావు? నిరుద్యోగ భృతి ఎంతమందికి ఇచ్చినావు? నిరుద్యోగ భృతి ఇస్తానది నీ నోరా మోరా?
ఉద్యోగాలు ఇవ్వలేదు
మీ అయ్యేది నోరా మోరా? చెప్పు నాకు. ఎరువులు ఇస్తానా లేదా?
అన్నాడు.
ఎవరికి వేయాలి మరి? ఎందుకు వేయాలి? ఉరేసుకోమని పోయి లే దళిత ముఖ్యమంత్రి ఎవరైనా నరుక్కుంటున్నాడు కదా, నరుకు పోయి, నువ్వు నరుకు.
ఉద్యోగాలు ఇవ్వకుండా
ఇప్పుడు ఏం తమాషా చేస్తున్నావు నా ముందర? ఏం ఊరుకుంటుంటే ఏదో పోని పాపం అయింది అయిపోయింది అనుకుంటుంటే ఇంకెక్కువ మాట్లాడుతున్నావు. చేస్తాడు, ఏం చేయకపోయినా సరే మేము ఉన్నాం, నీకేంది?
డ్యూటీ పోయింది ఆల్రెడీ.
అరే నేనేమంటున్నా, మొగోడు కాబట్టి ఒకవేళ నా ప్రభుత్వం నుంచి ఏదైనా సమస్య వస్తే పో ఇందిరా పార్క్ ధర్నా చేయి, ఆమరణ నిరాహార దీక్ష చేయి, ఎత్తేలే.
నిద్ర చౌకలు ఎత్తేలే.
నేనేమంటున్నా, ప్రెస్ మీట్ పెట్టు. నీ అమ్మ నీ బోడీ అసెంబ్లీ చూస్తే నువ్వు తిట్టుడు, వారి మీద వీడి మీద శాపనార్థాలు పెట్టి వాళ్ళను రాసి రంపాన పెట్టి అసెంబ్లీకి పోవాలంటేనే పడేటట్టు చేసినావు. ఇప్పుడు నిన్న నువ్వు వచ్చిన అసెంబ్లీ ఎంత మంచి నడుస్తుంది, ప్రజలు అన్ని టీవీలో చూస్తున్నారు.
ఆరాము.
నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఈ విధవలు ఇంకా ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే బట్టలిప్పి నిలబడ్డాక కూడా ఇంకా మాకు సిగ్గు లేకుండా. నేనేమంటున్నా, నువ్వు నిరుద్యోగ భృతి ఇయ్యలే, నువ్వు ఇస్తున్న ఎరువులు ఇయ్యలే, డబుల్ బెడ్రూమ్లు కట్టలే,
ఉద్యోగాలు
ఉద్యోగాలు ఇయ్యలే, నువ్వు పరీక్షలు నిర్వహించడానికి నీ చేత కాలే, సంకనాగిపోయినాయి అన్ని పరీక్షలు.
వీళ్ళు 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటారు కదా.
నేను ఏమంటున్నా, వాడు 2 లక్షలు ఇస్తాడా లక్ష ఇస్తాడా చూడు పోయి.
చూసినాక
నువ్వేమంటివి, నేను లాగు సర్దుకోలే, నేను ఇంకా షర్ట్ వేసుకోలే, లోపల కడ్రాయర్ మర్చిపోయినా, ఇవన్నీ చెప్పిండు కదా మీ అయ్యా. మరి అప్పుడేం పీకినావు తెలంగాణ? అరే ఇప్పుడే కదా, అప్పుడే పుట్టింది కదా, 6 నెలలే అయింది కదా పుట్టి, ఇంకా పాలే తాపిస్తున్నా కదా, ఇవన్నీ చెప్పింది మీ గాడి కొడుకులు కదా.
అవును,
మరి అప్పుడేమైంది? ఇప్పుడే కదా వచ్చింది, నెల కూడా కాలేదు కదా, ఎందుకు మిడిసిపడుతున్నారు రాబాయ్?
స్టార్ట్ చేసిరు అప్పుడే.
నేను ఇదే పద్ధతి కొనసాగితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని బట్టలు ఇప్పి కొడతారు నా కొడుకులారా, జాగ్రత్త. ఏం తమాషా చేస్తున్నారా ఏంద్రాబాయ్ ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు? తెలంగాణ వచ్చిన తర్వాత 3 సంవత్సరాలు కనీసం ఉద్యోగంలో విభజన చేయడానికి చేత కాలే మీకు.
ప్రతిపక్షంగా
ఏం మాట్లాడితే మేము ఇప్పుడే పుట్టినాం కదా, మా నాయన ముసలోడు నేను పిల్లగాన్ని, మేము మాట్లాడితే చాలు మా నాయన ముసలోడు నేను పిల్లగాన్ని. 6 సంవత్సరాలు అదే చెప్తారు కదా ఫస్ట్ టర్మ్ మొత్తము. మరి ఇప్పుడు వచ్చే 1 ఇయర్ కాలేదు. మీలాగా కాదు, వీడు మొగోడు, వీడు మొగోడు అంటే మొగోడు.
1 మంత్.
చూడు ఎట్లుంటుందో ఆట.
మీరు వాళ్ళ ప్రభుత్వంలో మంత్రులను చూసిరు, ఈ ప్రభుత్వంలో మంత్రులు చూసిరు. సర్వ స్వాతంత్రంగా పనిచేసే మంత్రులు అక్కడున్నా ఇక్కడున్నా మీకు అబ్జర్వ్
ఏ ఊకండి అన్న, మీరు కూడా పూర్తిగా టూ మచ్ చేస్తారు. అక్కడ మంత్రులే కదా వచ్చారా అన్న? ఏ అంత తాపేదారులు తప్పితే మంత్రులు అంటారు వాళ్ళని. ఒక మంత్రి చెప్పు మనం, ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేయమని హోంమంత్రి గారిని.
రైట్.
వానికే ప్రగతి భవన్లో దిక్కు లేకపోయా వాడిని మంత్రి అంటే ఏందా నువ్వు?
అవును, హోమ్ మినిస్టర్ బయట
ఏ మీరు టూ మచ్ చేస్తున్నారు పూర్తిగా. ఇంకా దాంట్లోకెళ్ళి బయటికి రాండి అన్న. అది బందుపోట్ల పరిపాలన. ఇప్పుడు వాడేదో మాట్లాడుతున్నా కానీ రమ్మని నేను మాట్లాడతానా, దమ్ముంటే రమ్మని, ఏ చర్చకు వస్తాడు రమ్మని. ఏ అమ్మా ఏదో ఎక్కువ మాట్లాడుతున్నావు, మూసుకొని పోక అమెరికా.